దిగండి అందరూ, కెమెరాలు అడ్డంగా ఉండొద్దు. సరే అనిల్ రా, కానీ అవ్వదులే. కొంచెం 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 బ్యాక్ రండి అమ్మా, కొంచెం బ్యాక్ సార్ రండి, కొంచెం బ్యాక్ రండి అమ్మా, కొంచెం రండి, కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళండి నట్టుకుమార్ అన్న, కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళండి బాబు. మీరు ఉన్నారు కదా, దిగండి రా. మీరేంటి? పాలాభిషేకం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం, క్షీరాభిషేకం, క్షీరాభిషేకం చేస్తున్నారండి. క్షీరాభిషేకం, పాలాభిషేకం. రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి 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 రేవంత్ రెడ్డి గారు, కార్మిక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సరే, ఈ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నామండి. మరి ఇంత పేషెన్సీగా ప్రజలందరికీ కూడా మా యొక్క ఘోషను తెలియజేసిన అన్ని మీడియా మిత్రులకి, మీడియా అధినేతలకి, పోలీసు వారికి, మా పర్మిషన్ ఇచ్చిన పోలీసు వారికి, మరి ముందు రోడ్లన్నీ ట్రాఫిక్ అయి ఉన్నాయంటండి, జాగ్రత్తగా ఎవరికి వారు వారి గృహాలకు చేరవలసిందిగా తెలియజేస్తున్నాం. మీకు మెసేజ్ వస్తుందండి. అన్ని సమస్యలను Chiranjeevi గారి ఆధ్వర్యంలో మాట్లాడి పరిష్కారం చేసుకుని తద్వారా ఛాంబర్ వారి అనుమతితో మీకు మెసేజ్ ద్వారా తెలియజేస్తామండి. మున్ముందు కార్యక్రమాలు వచ్చిన వారందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. కార్మికుల ఐక్యత, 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 కార్మికుల ఐక్యత. పెంచాలి, పెంచాలి, పెంచాలి. వేతనాలు
వేతనాలు పెంచాలి, వేతనాలు పెంచాలి. 30% కావాలి, 30% కావాలి, పర్సెంట్ కావాలి. కార్మికులు కార్మికులు కార్మికుల ఐక్యత, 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 కార్మికుల ఐక్యత. 99 call sheet, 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 99 call sheet.
వద్దు. కార్మిక ఐక్యత, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
సోదరులారా, 99 కాదు 18 గంటలు మనం చేయవసరం లేదు. 99 కాదు 18 గంటలు చేయమంటారు, వద్దు. 99 కాల్ షీట్ వద్దు, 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 99 కాల్ షీట్ వద్దు. 99 కాల్ షీట్ అయితే మనం చంపేస్తారు మనల్ని. 99 కాల్ షీట్ వద్దు, 99 కాల్ షీట్ వద్దు.
వద్దు, వద్దు.
కార్మికుల ఐక్యత, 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 కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వేతనాలు, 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 వేతనాలు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. వేజెస్ పెంచాలి, వేజెస్ పెంచాలి, వేజెస్ పెంచాలి, వేజెస్ పెంచాలి. కార్మికుల ఐక్యత.